Pithapuram assembly segment పై సీరియస్గా దృష్టి పెట్టింది వైసీపీ అధినాయకత్వం. పవన్ కళ్యాణ్ పోటీ చేస్తూ ఉండడంతో నియోజకవర్గంలో పట్టు పెంచుకునేందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. మరోవైపు Pithapuram sitting MLA Pendem Dorababu CM Jagan తో సమావేశమయ్యారు. వంగా గీతతో కలిసి పనిచేయాలని సూచించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ ఇస్తామని దొరబాబుకు హామీ ఇచ్చినట్టు సమాచారం. ఇప్పటి వరకు దొరబాబు ఎమ్మెల్యేగా ఉండడంతో ఏ మండలంలో పార్టీ బలంగా ఉంది, మరింత స్ట్రాంగ్ అవ్వాలంటే ఎలాంటి ఈక్వేషన్స్ తో ముందుకు వెళ్లాలని చర్చించారు. కొత్త అభ్యర్థి రావడంతో దొరబాబు వర్గం పార్టీలో సైలెంట్ అవ్వడంతో తిరిగి యాక్టివ్గా పనిచేయాలని సూచించారు జగన్. Pithapuram సెగ్మెంట్ ను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వైసీపీ అధినాయకత్వం దానికి తగ్గట్లుగా ఎప్పటికప్పుడు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
Pithapuram నియోజకవర్గంపై వైసీపీ చాలా సీరియస్గా ఎక్సర్సైజ్ చేస్తుంది. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ Pithapuram నుంచి పోటీ చేయనున్నారు. దానికి తగ్గట్లుగా జనసేన నేతలు గ్రౌండ్ వర్క్ కూడా చేస్తున్నారు. మరోవైపు ఈ సీటును చాలా సీరియస్గా తీసుకుంది వైసీపీ అధినాయకత్వం. దానికి తగ్గట్లుగానే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో Pithapuram వైసీపీ అభ్యర్థిగా వంగా గీత పోటీ చేయనున్నారు. దానికి తగ్గట్లుగా గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతుంది. అంటే మరొక వైపు Pithapuram నియోజకవర్గంలో 3 మండలాలు, అదేవిధంగా 2 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఇప్పటికే నియోజకవర్గంలో మొత్తం 2,30,000 ఓట్లు ఉంటే కాపు సామాజిక వర్గానికి చెంది 95,000 ఓట్లు, అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన 85,000 ఓట్లు, ఎస్సీ సామాజిక వర్గం ఓట్లు 30,000 ఓట్లు ఉన్నాయి. ఇప్పటికే సోషల్ ఇంజనీరింగ్ ద్వారా అంటే ఎస్సీ బీసీ ఓట్లు మెజార్టీ ఓట్లు తమ వైపు తిప్పుకుంటే ఈజీ అవుతుందని వైసీపీ అధినాయకత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. దానికి తగ్గట్లుగా 2 సామాజిక వర్గాల్లో కీలకంగా పార్టీలో కీలకంగా ఉన్న నేతలతో ఇక్కడ సభలు సమావేశాలు నిర్వహించడం ద్వారా సోషల్ ఇంజనీరింగ్ ద్వారా ఓటు మొత్తం తమ వైపు డైవర్ట్ అవుతుందని వైసీపీ అధినాయకత్వం స్ట్రాటజీగా ముందుకు వెళ్తుంది. మరోవైపు జనసేన కావచ్చు, టీడీపీలో అసంతృప్తులు ఎవరైతే ఉన్నారో వారు నిన్న సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. మరోవైపు అటు ఆ చేరికలు కొనసాగిస్తుండగానే మరోవైపు సొంత పార్టీలోనే గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ తరపున పెండెం దొరబాబు విజయం సాధించారు. ఆయన సామాజిక వర్గాలు సమీకరణాలు గెలుపోటములు బేరీజ్ వేసుకుని వైసీపీ అధినాయకత్వం ఆయన్ని పక్కన పెట్టింది. వంగా గీతను అభ్యర్థిగా ప్రకటించింది. అంటే పెండెం దొరబాబు ప్రస్తుతానికైతే ఆయన పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఇన్యాక్టివ్గా ఉండడంతో వైసీపీ అధినాయకత్వం ఫోకస్ పెట్టింది. ఆయనకు సీఎంఓ నుంచి పిలుపు రావడంతో ఆయన ప్రస్తుతం తాడేపల్లిలో ఉన్నారు. సీఎం జగన్తో సమావేశమయ్యారు. నియోజకవర్గంలో ఎందుకు సీటు మార్చాల్సి వచ్చిందని ఒకవైపు కన్విన్స్ చేస్తూనే మరోవైపు పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా న్యాయం చేస్తాము, తగిన పదవి ఇస్తామని కూడా సీఎం జగన్ పెండెం దొరబాబుకు హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. Pithapuram బాధ్యతలు పెండెం దొరబాబుకు అప్పగించే అవకాశం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం కూడా ప్రస్తుతానికి ఆయన వైసీపీలో జాయిన్ అయ్యారు. గతంలో ఆయన Pithapuram నుంచి 2009 సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. మూడో స్థానంలో నిలిచారు. అంటే ఒకవైపు పెండెం దొరబాబు, అదేవిధంగా ముద్రగడ పద్మనాభం ఈ సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేకపోవడంతో ఆ ఇద్దరు నేతలకు కూడా నియోజకవర్గంతో సంబంధాలు ఉండడంతో నియోజకవర్గంలో 3 మండలాలు, అదేవిధంగా 2 మున్సిపాలిటీలు ఉండడంతో ఎవరు ఏ నియోజకవర్గంలో ఏ మండలంలో ఏ సామాజిక వర్గం పట్టు ఉంటుంది, ఏ సామాజిక వర్గం ఓటర్లు ప్రభావితం చేస్తారని కూడా పూర్తి స్థాయిలో ఒక ఈక్వేషన్స్ ఆధారంగా సామాజిక వర్గాలు సమీకరణాల ఆధారంగా ఇటు వైసీపీ అధినాయకత్వం ఆరా తీస్తుంది. మరోవైపు నిన్న వైసీపీలోకి ఇతర పార్టీలో చేరికలకు సంబంధించి తనకు ఎటువంటి సమాచారం లేదని దొరబాబు సన్నిహితుల దగ్గర ప్రస్తావించారు. దాంతో వైసీపీ కూడా వెంటనే అలర్ట్ అయింది. ఎందుకంటే సొంత ఇతర పార్టీలో అసంతృప్తుల్ని తమ దారికి తెచ్చుకోవడం, అదేవిధంగా తమ పార్టీలోని ఎక్కడైనా గ్యాప్ ఉంటే ఖచ్చితంగా దొరబాబుకు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండి సీటు రాకపోతే ఖచ్చితంగా గ్యాప్ ఉంటుంది, పార్టీపై కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ డిస్టర్బెన్స్ అన్నింటినీ క్లియర్ చేసేసి ఒకవైపు దొరబాబు వర్గం, మరోవైపు వంగ గీత వర్గం, రెండు వర్గాలని కలిపి పనిచేస్తే ఖచ్చితంగా వైసీపీ విజయం సాధిస్తుందని వైసీపీ అధినాయకత్వం అలర్ట్ అయింది. దానికి తగ్గట్లుగానే నిన్న వంగ గీత అదేవిధంగా పార్టీలో చేరుకు సంబంధించిన నేతలతో సమావేశమైన సీఎం జగన్ నేడు పెండెం దొరబాబుతో సమావేశమయ్యారు. ఖచ్చితంగా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తగిన న్యాయం చేస్తాము, ఎటువంటి దానికి తగ్గట్లుగా హామీ ఇచ్చారు. ప్రస్తుతానికైతే Pithapuram బాధ్యతలు ఎవరికి ఇవ్వాలి, పెండెం దొరబాబుకు సంబంధించి కూడా ఎలక్షన్ మేనేజ్మెంట్ ఏ విధంగా జరగాలి, పోల్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేయాలి, ఒకవైపు ముద్రగడ పద్మనాభం, మరోవైపు పెండెం దొరబాబు ఇద్దరు కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలు కాబట్టి, మరోవైపు నియోజకవర్గంలో బీసీ ఓటర్లు కూడా అదే విధంగా ఉన్నారు కాబట్టి బీసీ ఓటర్లు ఏ మండలంలో ఏ విధంగా ఉన్నారు, ఏ ఫ్యాక్టర్ పనిచేస్తుంది, వారికి గత ప్రభుత్వంలో ఆయన దొరబాబే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఏ వర్గానికి ఎటువంటి నిధులు అందాయి, ఏ వర్గానికి ఎటువంటి బెనిఫిట్ పొందాయి అని పూర్తి స్థాయిలో వారికి డాక్యుమెంట్ రూపంలో అదేవిధంగా ప్రజెంటేషన్ రూపంలో వారికి అందించడం ద్వారా మత్స్యకార సామాజిక వర్గం కావచ్చు, అదేవిధంగా పద్మశాలి సామాజిక వర్గం కావచ్చు, ఈ రెండు వర్గాలు గత ప్రభుత్వంలో ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో బెనిఫిట్ పొందారు కాబట్టి వారికి ఓన్ చేసుకోవడం ద్వారా ఒకవైపు బీసీ అదేవిధంగా ఎస్సీని ఓన్ చేసుకోవడం, మరోవైపు కాపు ఓట్లు చీలిక వల్ల తమకు బెనిఫిట్ వస్తుందని వైసీపీ భావిస్తుంది. దానికి తగ్గట్లుగానే పెండెం దొరబాబుకు వచ్చే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి గెలిపించే బాధ్యతలు ఆయనకు అప్పగించడం, అదేవిధంగా నియోజకవర్గంలో ఏ మండలంలో ఏ విధంగా ఓట్ ఫ్యాక్టర్ ఉంటుంది, ఏ మండలంలో ఏ సామాజిక వర్గం ప్రభావం ఎక్కువ ఉంటుందని పూర్తి స్థాయిలో ఆరా తీసిన తర్వాత నియోజకవర్గంలో ఒకవైపు ముద్రగడ పద్మనాభం, మరోవైపు పెండెం దొరబాబుకు సంబంధించి కీలక బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందంటూ కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరో 2-3 రోజుల్లోనే వైసీపీ ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. దానికి తగ్గట్లుగానే ఎక్సర్సైజ్ జరుగుతుంది. ఎందుకంటే పార్టీలోని పాత కొత్త నేతలను ఒకే తాటిపైకి తీసుకురావడం ద్వారా విజయం సాధించడం ఈజీ అవుతుంది. పవన్ కళ్యాణ్ని కట్టడి చేయడం ఈజీ అవుతుంది. పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయన పోటీ చేసే నియోజకవర్గంలోనే ఎక్కువసేపు ఉండేలాగా దానికి తగ్గట్లుగా ఒక స్ట్రాటజీతో వైసీపీ అధినాయకత్వం ముందుకు వెళ్తుంది. దానికి తగ్గట్లుగానే ఎప్పటికప్పుడు డే బై డే పిఠాపురంపై ఎక్కువగా ఫోకస్ పెడుతుంది. పిఠాపురంలోనే పవన్ కళ్యాణ్ నిలువరించాలని ఒక స్ట్రాటజీతో ముందుకు వెళ్తుంది వైసీపీ. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్ NTV Pithapuram నుంచి.